సారీ ఫ్రెండ్స్, మా ఆవిడ స్పూన్ ఏమంటుంది, చిన్నది ఇచ్చింది.
ఆగమమ్మా.
Hello guys, welcome back to our channel Priya tho Saradaga. ఏంటి వీళ్ళు కూడా పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేశారా అనుకుంటున్నారా? అంత లేదండి మనకి, మేమేం బిజినెస్ స్టార్ట్ చేయలేదు. మరేంటి ప్యాకెట్స్ అన్ని అనుకుంటున్నారా? అసలే ఈ టాపిక్ మీద చాలా మంది అయితే వీడియోలు చేశారు. మేము ఏ పికిల్స్ ని ప్రమోట్ కూడా చేయట్లేదు. ప్రమోషన్ అయితే మనం మనీ పే చేయం కదా, సో ఇది మేము మనీ పే చేసినట్టు ప్రూఫ్. స్నాక్స్ అండ్ పికిల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. అసలు మేము ఎక్కడ ఆర్డర్ పెట్టుకున్నాం అనేది వీడియో మొత్తం కంప్లీట్ గా చూడండి. India నుంచి పార్సిల్ వచ్చిందంటే ఆ కిక్కే వేరు కదా. అసలు ఇంతకీ పార్సిల్ ఎందుకు వచ్చిందంటే మా యానివర్సరీ వస్తుంది, సో అందుకని మా మమ్మీ వాళ్ళు అయితే పార్సిల్ పంపించారు. ఈ మధ్య చాలా పికిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు కదా, సో మేమైతే బాగా ట్రెండ్ అవుతున్న కొంతమంది దగ్గర అయితే పికిల్స్ ఆర్డర్ పెట్టుకుందామని అనుకొని మెసేజ్ అయితే చేశాము. సో ఇంకా వాళ్ళ ప్రైజెస్ అన్ని లిస్ట్ ఇస్తారు కదా, ఇంకా అందరి దగ్గర కంపేర్ చేసి, అండ్ అందులోనూ ఇంటర్నేషనల్ షిప్పింగ్ కావాలి కదా, ఇంటర్నేషనల్ షిప్పింగ్ అయితే మినిమం సిక్స్ కేజెస్ అయితే ఆర్డర్ పెట్టాలి. Plus per K G seven fifty eight fifty ఉన్నాయి. అలాగా మేము ఓన్లీ వెజ్ పికిల్స్ ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాము. For example tomato pickle compare చేసుకుందాం. ఒక వెబ్సైట్లో ఏమో హాఫ్ కేజీ పికిల్ వచ్చేసి త్రీ సెవెంటీ రూపీస్ ఉంది, ఇంకో వెబ్సైట్లో వచ్చేసి టూ సెవెంటీ రూపీస్ ఉంది. అలా అన్ని కంపేర్ చేసుకుంటే వీటన్నిటికంటే మాకైతే మాది ఒంగోలు కాబట్టి ఒంగోలులో ఎంతో ఫేమస్ అయిన పంతులు గారి మెస్ దగ్గర అయితే ఆర్డర్ పెట్టుకున్నాం పికిల్స్. ఇది వచ్చేసి ఆవకాయ. వీళ్ళ దగ్గర ఏంటంటే ఏ ప్యాకెట్ అయినా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. వీళ్ళ దగ్గర ఎంతో ఫేమస్ అయిన మామిడికాయ తొక్కు పచ్చడి అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. ఆల్మోస్ట్ సేమ్ ప్రైస్ ఉన్నాయి ఏదైనా కానీ. నాకు తెలిసి ఒంగోలులో పంతులు గారి మెస్ అంటే తెలియని వాళ్ళంటూ లేరు. బట్ షిప్పింగ్ అయితే మేమే వేయించుకున్నాం కొరియర్. వీళ్ళ దగ్గర అయితే మాకు చాలా తక్కువ అనిపించినాయి ప్రైజెస్ అన్ని. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది అంతే. వీడియో ఫుల్గా చూడండి, రివ్యూ కూడా ఇస్తాము. ఇది వచ్చేసి కొత్తిమీర పికిల్, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. ఇది ఒరిజినల్ మ్యాంగో పికిల్. ఇందాక చూపించింది మామిడికాయ తొక్కు పచ్చడి, అది మాత్రం హైలైట్ ఉంది. ఇంకా మేమైతే ఈగర్లీ వెయిటింగ్ ఎప్పుడెప్పుడు కట్ చేసి ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని. ఇవన్నీ మా ఫ్రెండ్ అయితే ఒంగోలు నుంచి కొరియర్ వేసింది. కొరియర్ సర్వీసెస్ గురించి కూడా చెప్పాలి, ఇది కూడా ప్రమోషన్ ఏం కాదు, మాకైతే చాలా బాగా అనిపించింది అందుకే చెప్తున్నాను. చూడండి ఎక్కడ లీక్ అవ్వకుండా నీట్ గా త్రీ కవర్స్ వేసి మరి ప్యాక్ చేశారు. ఆయిల్ కూడా ఎక్కడ లీక్ అవ్వకుండా నీట్ గా వచ్చింది. వాళ్ళే ఇంటికి వచ్చి మరి అంత ప్యాక్ చేసి తీసుకెళ్లి కొరియర్ వేసేశారు. మనం జస్ట్ థింగ్స్ అన్ని పక్కన పెట్టుకుంటే చాలు, మొత్తం వాళ్ళే చేశారు. ఏది డ్యామేజ్ అవ్వకుండా చాలా బాగా వచ్చినాయి అన్ని. ఎవరికైనా కాంటాక్ట్ కావాలంటే కామెంట్ చేయండి. ఇది మాకు ఎంతో ఇష్టమైన గోంగూర పండుమిర్చి పికిల్. సో టేస్ట్ ఎలాగ ఉంటుంది, ఫస్ట్ టైం కదా ట్రై చేస్తుందని అన్నీ ఒక్కో ప్యాకెట్టే ఆర్డర్ పెట్టుకున్నాము. ఆవకాయ టొమాటో మాత్రం వన్ కేజీ తెప్పించుకున్నాం. ఒక్కోటి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కాబట్టి టూ ప్యాకెట్స్ తెప్పించుకున్నాము. ఎక్కడ లీక్ అవ్వకుండా నీట్గా అయితే వచ్చినాయి అన్నీ. వేరే వాళ్ళతో అయితే మేము కంపేర్ అయితే చేయట్లేదు, ఎందుకంటే ఎవరి బిజినెస్ స్ట్రాటజీ వాళ్ళది. మనం ఎఫోర్డ్ చేయగలిగితే కొనుక్కుంటాం, లేదంటే వేరే కొనుక్కుంటాం అంతే. సో గోంగూర పండుమిర్చి అయితే కొంచెం లీక్ అయింది, కొంచెం ఎక్కడో సీలింగ్ సరిగ్గా అవ్వక. నెక్స్ట్ వచ్చేసి టొమాటో పికిల్. అండ్ మాకు కొరియర్ కూడా ఫోర్ డేస్లో వచ్చేసింది, ఫోర్ వర్కింగ్ డేస్లో చాలా త్వరగానే వచ్చేసింది. స్వీట్స్ అండ్ స్నాక్స్ కూడా తెప్పించుకున్నాము, అది నెక్స్ట్ వీడియో పెడతాము.
ఎలా ఉంది?
చూస్తారు ఇదిగో నాకు గో అమ్మా, ఇది స్వీట్ కాదమ్మా, పచ్చడి.
మామిడికాయ తురుము.
చూడు అసలు ఇది దీనికి ఎంత అవుతుందో.
చెప్పు, this is
this is అల్లం పచ్చడి. అవి కట్ చేసి ఇట్లాగే పోతాం. పంతులు గారి మెస్ నుంచి మేము ఒక ఆరు రకాల పికిల్స్ తెప్పించుకున్నాం ఫ్రెండ్స్. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పికిల్సే. సో అవి టేస్ట్ చేసి, ఇది టమాటా, ఇది గోంగూర ప్లస్ పండుమిరపకాయ, సారీ సారీ ఇది గోంగూర పండుమిరపకాయ, ఇది కొత్తిమీర, ఇది టమాటా. సో మేము కేజీ కేజీ తెప్పించుకున్నాము. సో ఒక్కొక్క ప్యాకెట్లో ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది. సో టూ ప్యాకెట్స్ లాగా ప్యాకెట్లు ఓపెన్ చేసేసాం ఒక ప్యాకెట్లో. సో చింతకాయ పికిల్, ఇది మా అత్తగారు పంపించారు, పంతులు గారు మిస్ కాదు. యాక్చువల్గా మధ్యాహ్నం వచ్చింది ఫ్రెండ్స్ పార్సిల్, రైస్ మిగిలింది, ఆ రైస్తో చేస్తాను. సో కొంచెం కొంచెం పెట్టుకొని, సో మనం మొత్తం ట్రై చేయట్లేదు ఫ్రెండ్స్, ఒక్కొక్క పికిల్ ఎలా ఉందో ట్రై చేస్తున్నాం అంతే. ఓకే, సో లైట్గా నెయ్యి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. తీసుకున్నా
mixie mixie కారం ఉందా?
కొంచెం స్పైసీగా ట్యాంగీ.
ఉంది.
సో మనకి నంచుకోవడానికి లేకపోతే కష్టంగా ఫ్రెండ్స్. ఎస్యామ్ ఎక్సలెంట్ అని చెప్పట్లేదు ఫ్రెండ్స్, బాగుంది. ఓకే, ఈ ఈ ప్రైజ్కి ఈ క్వాంటిటీకి క్వాలిటీ చాలా బాగుంది. ఎమ్మటనే కొత్తిమీర చేస్తే బాగోదు కదా, టేస్ట్ అంత ఫీల్ రాదు. ఇదిగోండి.
నాకు బాగుంటుంది, వేసుకో.
సో కొంచెం నెయ్యి, మీరు అది పట్టించుకోమాకండి.
నాకు
ఆగమమ్మా.
నాకు నాకు
బా తొక్కు పచ్చడి ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం ట్రై చేయటం, ఇప్పుడు ఎప్పుడు ట్రై చేయాలి తొక్కు పచ్చడి. ఎక్సలెంట్ కూడా లేదు.
ఎంత కలర్ వచ్చింది, కష్టపడ్డా.
టమాటా పికిల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. అంత స్పైస్ కూడా లేదు, కొంచెం కలర్ ఎక్కువగా ఉంది. జాగ్రత్త నువ్వు తినేటప్పుడు.
పడిందా? సేమ్ ఏం చేసిన దానిలో ఉంది కదా, స్పైస్ లేకుండా.
గోంగూర పికిల్ చాలా బాగుంది ఫ్రెండ్స్ నాకైతే. సారీ, కొత్తిమీర పికిల్, కొత్తిమీర పికిల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ వేసుకుంటున్నా. నాకు నచ్చిన ఫస్ట్ పికిల్ గోంగూర పికిల్, కొత్తిమీర pickle friends. Last and final for favourite mango pickle try చేయబోతున్నాను. పచ్చడితో ట్రై చేస్తున్నా. మామిడి ట్రై చేస్తా, మామిడికి ఇస్తా ఫస్ట్.
కళ్ళు పోయింది నాకు ఈజీ. ఆవకాయ ఆంజనేయ డీసెంట్గా ఉంది. అది వేసుకోలే.
పీస్ మాత్రం ఫ్రెండ్స్ ఫ్రెష్గా పర్ఫెక్ట్గా ఉంది, చాలా క్వాలిటీగా ఉంది. పప్పులు పడేసేసుకుంటా. చిన్న చిన్న ముక్కలు, మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియం ముక్కలతో చాలా.
బా డోంట్ దిష్టి.
అది ఫ్రెండ్స్, ఒంగోలులో ఎంత ఫేమస్ అయినా పంతులు గారి మెస్ పికిల్స్ అయితే చాలా బాగా నచ్చినాయి మాకైతే. అన్నిటికంటే కొత్తిమీర పికిల్, మ్యాంగో తొక్కు పికిల్ అయితే హైలైట్ ఉన్నాయి. పక్కా మీరు కనుక ఇవి ట్రై చేస్తే కామెంట్ చేసేయండి. మన ఒంగోలు పీపుల్ ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. మీరు ట్రై చేశారా, ఎలా అనిపించినాయో, మీరు ఏ ప్లేస్ నుంచి వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇంకెందుకు late? Like and share and subscribe to Priya tho Saradaga YouTube channel.